నమస్కారం. ఈరోజు మనం ఒక కీలక చారిత్రక వ్యక్తి Adolf Hitler గురించి, ముఖ్యంగా అతని వ్యక్తిత్వం, అధికారం వెనుక ఉన్న కొన్ని అంశాలను కొంచెం లోతుగా చూద్దాం.
అవును, మనం ప్రధానంగా Ian Kershaw రాసిన Hitler జీవిత చరిత్ర ఆధారంగా మాట్లాడుకుందాం.
సరే, మన లక్ష్యమేంటంటే Hitler సంక్లిష్ట వ్యక్తిత్వం, అతని తొలి జీవితంలోని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ఇవి అతని అసాధారణ ఎదుగుదలని ఎలా ప్రభావితం చేశాయో అర్థం చేసుకోవడం.
ఖచ్చితంగా. చరిత్రలో వ్యక్తుల పాత్ర ఎంత కీలకమనేది ఇక్కడ తెలుస్తోంది. కెర్షా చెప్పేదేమిటంటే Hitler లేకుండా చరిత్ర ఖచ్చితంగా వేరేలా ఉండేది.
అవును, మరి దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. కెర్షా ప్రకారం Hitler వ్యక్తిత్వం అంత కీలకమా?
అవును, కెర్షా చాలా స్పష్టంగా చెప్తారు. అంటే చరిత్ర గమనాన్ని మార్చడంలో అతని వ్యక్తిత్వం చాలా ముఖ్య పాత్ర పోషించింది.
అంటే ఎలా?
ఉదాహరణకు, అతని స్థానంలో గోరింగ్ లాంటి నాజీ నాయకుడుంటే కీలక సమయాల్లో నిర్ణయాలు వేరేలా ఉండేవని ఆయన వాదన.
హో, అంటే ఆ వ్యక్తిత్వ లక్షణాలు అవి అధికారాన్ని ఎలా ప్రభావితం చేశాయి?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అతని మొండు పట్టుదల, అసలు దయలేనితనం, ఇంకా చెప్పాలంటే అంతులేని అహంకారం, బౌండ్లెస్ ఈగోమేనియా అంటారు కదా.
అవును.
ఇవన్నీ అధికారాన్ని సంపాదించడానికి, దాన్ని ఉపయోగించడానికి బాగా పనికొచ్చాయి. కెర్షా దృష్టిలో అధికారం అతనికి ఒక రకమైన మత్తుమందులాంటిది, ఒక ఆఫ్రోడిజియాక్ అన్నమాట.
మత్తుమందా? అంటే?
అంటే తన తొలి జీవితంలో చాలా తిరస్కరణలు ఎదుర్కొన్నాడు కదా. కళాకారుడిగా విఫలమవడం, పేదరికం, ఆ తర్వాత మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఓటమి, వీటన్నింటికీ ఈ అధికారమే ఒక రకమైన పరిహారంలా అనిపించింది అతనికి.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అధికారంలోకి రాకముందు అతని జీవితం చాలా భిన్నంగా ఉండేదని చదువుతాం కదా.
నిజమే, పూర్తి వైరుధ్యం.
కళాకారుడు కావాలనుకున్నాడు, కాని వియన్నా ఆర్ట్ అకాడమీ ఒప్పుకోలేదు. తండ్రితో కూడా కెరీర్ విషయంలో గొడవలు. సివిల్ సర్వీస్ అంటే అస్సలిష్టం లేదట.
అవునవును, 1905లో స్కూల్ మానేశాక వాళ్ళమ్మగారు పోయే వరకు, అంటే 1907 చివరిదాకా దాదాపు 2 ఏళ్లు ఖాళీగానే ఉన్నాడు.
రెండేళ్లా?
అవును, ఏ పని చేయకుండా తల్లి సంరక్షణలో హాయిగా ఇంట్లో గడిపాడు. పెయింటింగ్ వేసుకోవడం, పుస్తకాలు చదవడం, కవిత్వం రాయడం, థియేటర్కి ఒపేరాకి వెళ్లడం.
అంటే పూర్తిగా కళాప్రపంచంలో ఉన్నాడనమాట.
అంతే, గొప్ప కళాకారుడిగా ఎదగాలని పగటికలలు కనడం. ముఖ్యంగా వాగ్నర్ సంగీతమంటే పిచ్చి. ఆ కాలాన్ని తన జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజులు, ఒక అందమైన కళ అని తనే చెప్పుకున్నాడు.
మరి ఇంతలా కళల మీద ఆసక్తి, కొంత సోమరితనమున్న వ్యక్తి అంత క్రూరమైన రాజనీతి నాయకుడిగా ఎలా మారాడు? దీని వెనుక ఏముంది?
అదే పెద్ద ప్రశ్న. ప్రధానంగా మొదటి ప్రపంచ యుద్ధం ఓటమి, ఆ తర్వాత వచ్చిన విప్లవం, ఇవి అతని ప్రపంచాన్ని తలక్రిందులు చేశాయి.
అవును, ఆ ప్రభావం చాలా ఉంటుంది.
ఆ తర్వాత మ్యూనిచ్లో ఏర్పడిన రాజకీయ వాతావరణం, అంటే ఓటమి తర్వాత ప్రజల్లో ఉన్న కోపం, భయం, నిరాశ, జాతీయ అవమానం, ఇవన్నీ అతనిలో ఉన్న ద్వేషానికి, ఆవేశపూరిత ప్రసంగాలకు ఒక వేదికనిచ్చాయి.
అనలోని ఆ ద్వేషాన్ని ఇతరుల్లో కూడా రెచ్చగొట్టడం అతనికి సులువైందా?
అవును, అది అతనికి సహజంగా వచ్చింది. తన భావోద్వేగాలను, ద్వేషాన్ని ప్రజల్లోకి పంపించడంలో అతను నేర్పరి.
కాని
కాని అది మాత్రమే సరిపోదు. చాలామంది అనుకున్నట్టు కేవలం అతని మాటల వల్లే ఎదిగాడనుకోవడం పొరపాటు. కెర్షా చెప్పేదేంటంటే, కెప్టెన్ మేయర్, ఎర్నెస్ట్ రోమ్ లాంటి పలుకుబడి ఉన్న వ్యక్తుల ప్రోత్సాహం, మద్దతు చాలా కీలకం.
ఓ, అంటే అండదండలు కూడా ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఆ మద్దతు లేకపోతే అతను రాజకీయంగా అంత పైకి వచ్చేవాడు కాదేమో. వారి సహాయం, అప్పటి జర్మన్ సమాజంలోని కొన్ని వర్గాల అంచనాలు, ముఖ్యంగా రైట్ వింగ్ జాతీయవాదుల ఆకాంక్షలు, ఇవన్నీ అతని ఎదుగుదలకు బాగా దోహదపడ్డాయి.
కాబట్టి అతని వ్యక్తిత్వం, తొలి జీవితంలోని అనుభవాలు, వైఫల్యాలు, తర్వాత యుద్ధానంతర పరిస్థితులు, దానికి తోడు ఈ కీలక వ్యక్తుల మద్దతు, ఇవన్నీ కలిశాయన్నమాట.
అవును, ఇవన్నీ కలిసి అతని అధికారంలోకి నడిపించాయి. అధికారం వచ్చాక అతని అహంకారం ఇంకా తారాస్థాయికి చేరింది.
ఆ తర్వాత అతని ప్రపంచ దృష్టికోణం రాజ్యమేలింది.
అంతే. తన వ్యక్తిగత సిద్ధాంతాలు, జాతుల మధ్య పోరాటం జరగాలి, యూదులను నిర్మూలించాలి, లెబెన్స్రామ్ అంటే జర్మన్లకు జీవన ప్రదేశం కావాలి అని తూర్పు ఐరోపాను ఆక్రమించాలి అనే ఆలోచనలు, ఇవే జర్మనీ విధానాలుగా మారిపోయాయి.
చివరికి అవే వినాశనానికి దారితీశాయి.
అవును. ఆ దృక్పథమే అతనిని, జర్మనీని, ప్రపంచాన్ని కూడా వినాశనం వైపు నడిపించింది.
ఈరోజు మనం Hitler వ్యక్తిత్వం, ముఖ్యంగా ఆ అపరిమిత అహంకారం, అధికార దాహం అతని చర్యలను ఎలా నిర్దేశించాయో Ian Kershaw విశ్లేషణ ద్వారా క్లుప్తంగా చూశాం.
ముగింపుగా ఒక ఆలోచన. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత లోపాలు, ఆశయాలు, వైఫల్యాలు, ఇవి చరిత్ర గతిని ఇంత తీవ్రంగా మార్చగలవా?
మంచి ప్రశ్న.
ఆ శక్తి కేవలం ఆ వ్యక్తిలోనే ఉంటుందా? లేక అలాంటి వ్యక్తి ఎదగడానికి, ఆ వ్యక్తి ఆలోచనలు అమలు కావడానికి అవకాశం కల్పించిన చారిత్రక, సామాజిక పరిస్థితులలో కూడా శక్తి దాగి ఉంటుందా? ఇది మనం చరిత్రను అర్థం చేసుకోవడానికి ఎప్పుడూ ఆలోచించాల్సిన విషయం.